అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఏడు గుర్రాల రథము పైన సూర్యనారాయణుడు లోకాలన్నిటికీ వెలుగును నింపుటకు బయలుదేరుతాడు. ఆ తండ్రికి మంగళ నీరాజనము సమర్పిద్దామా మరి? ఏడు గుర్రాల రథమునెక్కి ఆదిత్యుడు బయలుదేరినాడు. ఎల్లలోకముల వెలుగు నింపుటకు సకల జీవులకాధారమైనట్టి సూర్య భగవానునికి జయమంగళం నిత్య శుభమంగళం. పన్నెండు నామాలు కలవాడు, ఏ నామముతో పూజించినా ఫలితమిచ్చేటి ప్రత్యక్ష నారాయణునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఏడు గుర్రాల రథమునెక్కి ఆదిత్యుడు బయలుదేరినాడు. ఎల్లలోకముల వెలుగు నింపుటకు సకల జీవులకాధారమైనట్టి సూర్య భగవానునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిత్య హృదయము పఠించిన అన్నింటా విజయాలనిచ్చేటి ఆదిదేవునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఏడు గుర్రాల రథమునెక్కి ఆదిత్యుడు బయలుదేరినాడు. ఎల్లలోకముల వెలుగు నింపుటకు సకల జీవులకాధారమైనట్టి సూర్య భగవానునికి జయమంగళం నిత్య శుభమంగళం. సూర్యాష్టకం పఠించిన పాపాలను పటాపంచలు చేసే సూర్యనారాయణునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఏడు గుర్రాల రథమునెక్కి ఆదిత్యుడు బయలుదేరినాడు. ఎల్లలోకముల వెలుగు నింపుటకు సకల జీవులకాధారమైనట్టి సూర్య భగవానునికి జయమంగళం నిత్య శుభమంగళం. భువిలో నారసవెల్లిలో సూర్యనారాయణమూర్తిగా వెలసి పూజలందుకొనే భాస్కరునికి జయమంగళం నిత్య శుభమంగళం. సూర్య నమస్కారాలతో ఆరోగ్యాన్ని ప్రసాదించే అభయప్రదాతకు జయమంగళం నిత్య శుభమంగళం.
ఏడు గుర్రాల రథమునెక్కి ఆదిత్యుడు బయలుదేరినాడు. ఎల్లలోకముల వెలుగు నింపుటకు సకల జీవులకాధారమైనట్టి సూర్య భగవానునికి జయమంగళం, నిత్య శుభమంగళం. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, దగ్గరి వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాట పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పన్నెండు నామాలు కలవాడు, పన్నెండు నామాలు కలవాడు.